హలో అండి, welcome to our channel. AP రాష్ట్ర ప్రభుత్వం నుంచి deputyCMPawanKalyan గారు రైతులకైతే ఒక శుభవార్త అయితే చెప్పారండి. ఎన్నో ఏళ్లుగా తల్లి తండ్రి పేరుతో ఉన్న భూమికి సంబంధించిన పత్రాలు ఏమీ లేకపోయినా అటువంటి వారికైతే ఒక కొత్త ఆర్డర్ అయితే తీసుకొచ్చారండి. సో ఆ వివరాలు తెలుసుకునే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ యొక్క వీడియోస్ నేను చేస్తూ ఉంటాను. వాటి యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ప్రతి వీడియోను కూడా చక్కగా చూడొచ్చు మీరు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎన్నో ఏళ్లుగా తండ్రి తల్లి పేరుతో భూమి ఉన్న వారికైతే ఈరోజే కొత్త ఆర్డర్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటంటే ఫ్రెండ్స్, ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుని వ్యవసాయ పనులు చేసుకుంటున్న లేదా నివాసయోగ్యమైన ఇల్లు లేకపోవడంతో ప్రభుత్వ భూమిలో ఇల్లు కట్టుకోవడం వంటి పనులు చేసిన రైతులకైతే శుభవార్త అని చెప్పొచ్చండి. భూమి లేకపోవడం, భూమి తాత నాయనమ్మ పేరు మీద ఉన్న దానికి సంబంధించిన ఎటువంటి పత్రం లేకపోయినా రైతు పేరు మీదకు మార్చడం అనేది జరుగుతుంది. ప్రభుత్వం నుంచి రైతులకైతే ఇది మంచి శుభవార్త అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, రైతులకు సరైన పత్రాలు అందడం లేదని దీనికోసం కార్యాలయాల నుంచి కార్యాలయాలకు తిరుగుతున్నామని ఈ విషయం తెలుసుకున్న రాష్ట్ర ప్రభుత్వం అలాంటి రైతులకైతే శుభవార్త చెప్పబోతుంది. ఇక నుంచి రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా సులువుగా ఈ ప్రక్రియ చేసుకునేందుకు వీలుగా కొత్త పథకాన్ని తక్షణమే అమలు చేస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారైతే ఈ సందర్భంగా ప్రకటించారండి. దీని ద్వారా ఉన్న పళంగా సాగుదారులు కూడా పవన్ కళ్యాణ్ అయితే శుభవార్త అందించారని చెప్పవచ్చు. భూమి ఆధార్ ఆన్లైన్ 2024 ఇలాంటి పత్రాలు బదిలీలు జరిగితే మీరు వీలైనంత త్వరగా మీ శాఖకు సంబంధించిన అధికారులను అయితే సంప్రదించాలి. వారు తప్పకుండా మీ సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ మంత్రి ఈ సమస్యను అధికారులకు నేరుగా తెలియజేశారు. ఇలాంటప్పుడు బగర్ హుకుం సాగుకు కూడా శాఖలో చాలా అభివృద్ధి జరుగుతుందని, ఈ విషయంలోనూ రైతులు సద్వినియోగం చేసుకుని సరైన మార్గంలో లబ్ధిదారులుగా మారాలన్నారు. కాబట్టి మీ వద్ద వారసత్వంగా వచ్చిన ఆస్తికి సంబంధించిన సరైన పత్రాలు లేకపోయినా భూశాఖ మరియు రెవెన్యూ శాఖ సహాయంతో మీరు మీ భూమిని మీ పేరు మీదకు బదిలీ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎన్నో ఏళ్లుగా మీ తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తికి సంబంధించిన పత్రాలు లేకపోయినా వారి పేరు మీద ఉన్న ఆస్తిని మీ పేరు మీదకు మార్చుకోవడానికి ప్రభుత్వం నుంచి ఒక కొత్త ఆర్డర్ అయితే వచ్చిందండి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ఎటువంటి అప్డేట్ వచ్చినా కానీ మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటారండి. మీరు వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thanks for watching.